Hi friends, welcome to my channel Vijjifamilyvlogs. Friends, ఈరోజు నేను మీకు ఒక రెండు ముఖ్యమైన ప్రదేశాలు చూపించబోతున్నాను. సో అవి ఏంటంటే, ఫస్ట్ వన్ కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం పారువేళ్లలో స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం. 2013లో ఇక్కడ స్వయంభూగా స్వామివారు వెలిసారు. ఊరుకు ఆనుకొనే చాలా ఫేమస్ టెంపుల్ ఈ ఏరియాలో, చాలా పవర్ఫుల్ గాడ్ కూడా. సో ఇక్కడికి రెగ్యులర్గా భక్తులు వస్తూ ఉంటారు. ఇది ఎంట్రన్స్. టెంపుల్ చాలా విశాలంగా ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ సంకటహర చతుర్థి రోజు పూజలు, భజనలు జరుగుతాయి. చాలామంది ఎక్కడెక్కడి నుండో వస్తారు. చాలా బాగుంటుంది ఆ రోజు. అలాగే ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకు కూడా భోజన సౌకర్యం కూడా ఉంటుంది. భోజనం పెడతారు ఆ రోజు. అలాగే నవరాత్రులప్పుడు కూడా ప్రత్యేక పూజలు ఉంటాయి. సో ఇదే టెంపుల్. సో ఇక్కడ ఏంటంటే దేవుణ్ణి నమ్ముకొని మనం మనస్ఫూర్తిగా ముడుపులు కడితే, ముడుపు కట్టి కోరుకుంటే తీరుద్ది అని అంటారు. చాలామంది కోరికలు కూడా తీరాయి. సో వీలైతే రావడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా మహిమగల దేవుడు. సో ఇది దేవుడి గర్భగుడి. ఏకశిలా విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. సో కనిపించేది శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు. సో రండి. సో అక్కడ మేము పూజ చేసుకున్న తర్వాత అక్కడ నుండి ఇంకో ప్లేస్కి వెళ్ళాము. అది మీకు చూపిస్తా అన్నాను కదా, ఇంకొక ప్లేస్. అది ఎక్కడంటే కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేట విలేజ్లో. సో ఇక్కడ కూడా స్వయంభూగా శ్రీ మానసాదేవి అమ్మవారు వెలిసారు. అక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది టెంపుల్. ఒక 6 years back ఇక్కడ వీరభద్ర స్వామి ఒక సైడు ఒరిగి ఉండడం వల్ల స్వామివారిని సరిచేయడం కోసం తవ్వకాలు చేసినప్పుడు ఆ తవ్వకాలలో మానసాదేవి అమ్మవారు ఆ లక్ష్మీదేవితో సహా విగ్రహాలు బయటపడ్డాయి. అయితే ఇక్కడ మానసాదేవి అమ్మవారా కాదా అని తెలుసుకోవడానికే 1 year పట్టింది. ఎక్కడెక్కడి నుంచో చాలా పెద్ద పెద్ద పండితులు, పురోహితులు, పురావస్తు శాఖ వాళ్ళు చాలామంది ఒక 1 year దీనిపై పరిశోధనలు చేసి తర్వాత ఇది మానసాదేవి అమ్మవారు అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ ఏంటంటే మనకు మన ఇండియాలో రెండే రెండు మానసాదేవి టెంపుల్స్ ఉన్నాయి. అందులో ఒకటి హరిద్వార్లో ఉంటే ఇంకొకటి మన ఏరియాలో ఉంది. అండ్ ఇక్కడ ఈ టెంపుల్ కంప్లీట్ అవ్వడానికి 9 నెలల ఒకరోజు, కరెక్ట్గా 9 నెలల ఒకరోజు అయ్యింది. సో ఆ ప్రకారంగా కూడా ఇక్కడ ఇంకొక నమ్మకం ఏంటంటే, ఇక్కడ సంతానం లేని వారు అమ్మవారిని నమ్ముకొని ముడుపు కడితే సంతానం అవుద్ది అంటారు. అలా అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సంతానం అయిన తర్వాత ఇక్కడొచ్చి ఆ పిల్లలకు నామకరణోత్సవాలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారంట. సో అంత నమ్మకము ఈ అమ్మవారి మీద. సో ఇక్కడ మనకు రైట్ సైడ్ కనిపించే చిన్నది వినాయకుడి గుడి. అక్కడ నుంచి లెఫ్ట్లో నవగ్రహాల తర్వాత కనిపించేది వీరభద్ర స్వామి గుడి. సో ఆ స్వామి వల్లనే ఈరోజు మనకి అమ్మవారి దర్శనం ఇస్తున్నారు. సో ఇక్కడ కనిపించేవే ముడుపులు. సంతానం ఒకటే కాదు, మనకి ఏ కోరికలు ఉన్నా కూడా అమ్మవారిని నమ్ముకొని ముడుపు కడితే తీరుతాయి అని చెప్పేసి అంటారు. సో ఇక్కడ ఇంత హడావిడిగా ఈ పందిర్లతో పువ్వులతో ఇంత బాగా అలంకరించబడి ఎందుకుంది అంటే, అమ్మవారు వెలిసి 6 ఇయర్స్ అవుతుంది కాబట్టి ఇక్కడ షష్టమ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి ఒక 3 డేస్. అందులో భాగంగా ఇది. సో మేము ప్రదక్షిణ కంప్లీట్ చేసి ఎంటర్ అయ్యాము. సో ఇక్కడ మనకు ఫస్ట్గా కనిపించేది శ్రీ సీతారామ స్వామి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామితో కలిసి ఉన్న విగ్రహాలు. ఇక్కడ దేవుడు కనిపిస్తాడు, ఫస్ట్ మనకు దర్శనమిస్తాడు. అక్కడ నుంచి రైట్ సైడ్లో ఉన్నది అమ్మవారి గుడి, ఆ పక్కన అపురూప లక్ష్మి. సో అమ్మవారి లోపల వెళ్ళి పూజ చేయించుకోవడానికి 100 రూపీస్ టికెట్. మేము లోపలికి వెళ్ళి పూజ చేయించుకున్నాము దగ్గర నుంచి. నిజంగా అమ్మవారు చాలా బాగున్నారు, చాలా బాగుంది లోపల విగ్రహం. కాకపోతే అక్కడ వీడియో తీయడానికి అలో లేదు కాబట్టి తీయలేదు. సో అందుకోసం మీకు స్క్రీన్ పైన నేను పిక్స్ పెడుతున్నాను. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపించేదే మానసాదేవి అమ్మవారు, చాలా బాగుంది. నెక్స్ట్ రైట్ సైడ్లోనే లక్ష్మీదేవి, అపురూప లక్ష్మి పేరుతో లక్ష్మీదేవి గుడి ఉంది. ఇక్కడ ఈ అమ్మ లక్ష్మీదేవి రైట్ సైడ్లో కనిపిస్తుంది. చాలా చాలా బాగుంది అమ్మవారు చూడ్డానికి. సో అక్కడ మేము పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే ఇందాక చెప్పాను కదా షష్టమ వార్షికోత్సవాలు అని చెప్పేసి, దానిలో భాగంగా ఒక 3 డేస్ ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, యాగాలు, హోమాలు ఇవన్నీ ఉన్నాయి. సో అందుకే ఇంతమంది ఇక్కడ మీకు కనిపిస్తున్నారు. ఇక్కడ కనిపించేది శ్రీచక్రం. ఈ 3 డేస్ పూజల్లో భాగంగా అక్కడ గ్లాస్తో ఏర్పాటు చేశారు, రెగ్యులర్గా అయితే అక్కడ ఉండదు.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిప.
నెక్స్ట్ ఇక్కడ మానసాదేవి శివుడి పుత్రిక అని చెప్తారు కదా, మానస పుత్రిక అని. సో ఇక్కడ శివాలయం కూడా ఉంది. సో అమ్మవారికి ఈశాన్యంలో శివుడు ఉంటారు.
నాగదేవత ప్రతిమ కూడా ఉంటుంది. ముందు నందీశ్వరుడు ఉంటాడు. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఒక 108 ప్రతిమలు ఉంటాయి. దాంట్లో ఒక 54 లింగాలు, 54 నాగదేవత ప్రతిమలు ఉంటాయి. సో ఇక్కడ వచ్చిన వాళ్ళు కంపల్సరీ వాటికి అభిషేకం చేస్తారు. జనరల్గా శివుడు అభిషేక ప్రియుడు కదా, సో అందుకోసం వచ్చిన ప్రతి వాళ్ళు ఇక్కడ అభిషేకం చేసుకునే వెళ్తారు. సో అక్కడ నుంచి మేము మన ఎంట్రీలోనే లెఫ్ట్ సైడ్లో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. సో ఇది కూడా ప్రత్యేకమే, ఎందుకంటే ఇది ఏకశిలా విగ్రహం, చాలా పెద్దగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలా మేము అనుకోకుండా వచ్చినా కూడా చాలా మంచి దర్శనం దొరికింది మాకు, చాలా బాగా అనిపించింది. వీలైతే మీరు కూడా రావడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Thank you. Please like, share and subscribe.